హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి. మరి ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. నేను మీ రాజలక్ష్మి, లక్ష్మీప్రియ వెజ్ కుకింగ్ వీడియోస్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ కార్తీక మాసం స్పెషల్గా ఉల్లి వెల్లుల్లి లేకుండా సాంప్రదాయ పద్ధతిలో కందా బచ్చలి కూర ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. కందలో ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ముఖ్యంగా క్యాన్సర్ రాకుండా చేస్తుంది. ఈ కందని తరచూ తినడం వల్ల మనకి అనేక బెనిఫిట్స్ అయితే, ఆరోగ్య ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ముందుగా కార్తీక మాసంలో ఏ విధంగా అయితే చేసుకుంటామో ఈ కందా బచ్చలి కూర ఇక్కడ చూపిస్తానండి. కందకి మట్టి ఉంటుందండి, అందుకని ఒక అరగంట సేపు నానబెట్టి మట్టి అంతా తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత దానిపైన చెక్కు తీసుకోవాలి. ఈ చెక్కు తీసేటప్పుడు దురద పెట్టే గుణం ఉంటుందండి, అందుకని చేతికి నూనె రాసుకోవాలి. ఒక్కొక్కరికైతే బాగా దురద వల్ల దద్దుర్లు అవి వచ్చేస్తాయి, చేతులు ఎర్రగా అయిపోతాయి. అటువంటి వారు గ్లౌజెస్ వేసుకుని కట్ చేసుకోవాలండి. నూనె రాసుకుని కట్ చేసుకుంటే కూడా ఏమీ కాదు. నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ ఏ నూనె అయినా సరే చేతికి బాగా పట్టించి ముక్కలుగా కోసుకోవాలి. ముందు కందని మట్టి లేకుండా కడుక్కుని చెక్కు తీసుకుని ఈ విధంగా ముక్కలుగా కోసుకోవాలండి. శుభ్రంగా 4-5 సార్లు కడుక్కుని వండుకున్నా కూడా మనకి దురద పెడుతుంది. అందుకని కొన్ని టిప్స్ పాటించి ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బచ్చలి కూర తీసుకోవాలండి. నేను ఇక్కడ ఎర్ర బచ్చలి తీసుకున్నాను. ఈ బచ్చల్లో కూడా 4-5 రకాలు ఉంటాయి. తీగ జాతి బచ్చలి, ఇది ఎర్ర బచ్చలండి. అలాగే తెల్ల బచ్చలి కూడా ఉంటుంది తీగలో. అలాగే మట్టు బచ్చలి ఉంటుంది, అలాగే సిలోన్ బచ్చలి ఉంటుంది. ఏ బచ్చలైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఎర్ర బచ్చలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి సన్నగా తరుక్కుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసి ఉడికించి పెట్టుకోవాలండి. నీళ్లు ఉడికించి వారచేయకూడదు, అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి కదా, అందుకనేసి కొద్దిగా నీళ్లు పోసి ఉడికించుకోవాలండి. ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి కోసేటప్పుడే తెలుస్తుందండి, కంద ఎక్కువగా దురద పెడితే గనక దాన్ని ఈ టిప్స్ పాటించి ఉడకబెడితే ఉడికిన తర్వాత కూడా కంద మనకి దురద పెట్టదు. కొన్ని రకాల కందలు అయితే బాగా దురద పెడతాయండి, అందుకని ఈ టిప్స్ పాటించాలి. ముక్కలు కోసిన తర్వాత 4-5 సార్లు బాగా కడుక్కోవాలండి. పుల్ల మజ్జిగలో కడుక్కోవాలి. తర్వాత ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకుని తగినన్ని నీళ్లు పోసి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. 4-5 రెమ్మల చింతపండు వేసుకోవాలి. వేసుకుని కుక్కర్లో 2 విజిల్ వచ్చే వరకు ఉడికించుకుని నీళ్లు తీసేసి ఇలా వడగిన్నెలో వేసుకోవాలి. చింతపండు రెక్కలు తీసివేయాలి. తర్వాత కూర చేయడానికి పాత్ర పెట్టుకుని నూనె వేసుకుని, నూనె కాగిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. అవి వేగిన తర్వాత అల్లం ముక్కలు సన్నగా తరిగినవి, చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి కారానికి సరిపడా వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు చిన్న ముక్కలుగా తుంపి వేసుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న బచ్చలి కూరను వేసేసుకోవాలండి. మెత్తగా ఉడికించింది వేసుకోవాలి. నూనెలో 2 నిమిషాలు వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కంద ముక్కలు కూడా వేసేసుకోవాలండి. కంద బచ్చలి కూర తింటే చాలా మంచిదటండి కార్తీక మాసంలో. కార్తీక మాసంలో చలికి తగ్గట్టుగా కంద వేడి చేస్తుంది కాబట్టి వేడిని పుట్టిస్తుంది. అలాగే బచ్చలి కాస్త చలవ చేస్తుంది. ఈ రెండింటి కాంబినేషన్లో ఈ విధంగా ఈ కార్తీక మాసంలో తింటే మనకి ఈ చలికి వచ్చే ఆరోగ్య సమస్యల నుండి కాస్త ఉపశమనం అయితే లభిస్తుంది. దీనికి తగ్గట్టు ఇందులో ఆవ పెడతాము. ఆవ పెట్టిన వల్ల కూడా ఈ చలికాలానికి మంచి సమతుల్యమైన ఆహారం అవుతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. పావు టీ స్పూను పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలండి, బెల్లం పొడి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత నానబెట్టిన చింతపండు నుంచి రసం తీసి ఇందులో పోసేసుకోవాలండి, కూరలో పోసేసుకోవాలి. కాస్త చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. అక్కడక్కడ మనము ఈ కంద ముక్కల్ని మెత్తగా మెదపాలండి. కొన్ని ముక్కలు అలాగే ఉంచాలి, అలా అయితే కూర బాగుంటుంది. తర్వాత కొత్తిమీర చల్లుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత 1 టీ స్పూన్ ఆవ పొడి వేసుకోవాలి. పచ్చి ఆవాల్ని పొడి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ విధంగా ఆవ పెట్టిన కూరలు చేసుకోవచ్చండి. ఈ ఆవు పొడి 2-3 నెలల వరకు నిలవ ఉంటుంది. నేనైతే ఈ విధంగా ఆవాల్ని పొడి చేసి పెట్టుకుంటానండి. అప్పుడప్పుడు ఇలా ఆవబెట్టిన కూరలు చేస్తూ ఉంటాను. అంతే అండి, రుచికరమైన కార్తీక మాసం స్పెషల్ కూర కందా బచ్చల కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. కార్తీక మాసంలో తప్పనిసరిగా చేసుకునే మరో రెసిపీ పచ్చడి. కార్తీక మాసంలో తప్పనిసరిగా చేసుకునే మరో రెసిపీ నేతి బీరకాయ పచ్చడి అండి. కొన్ని ప్రాంతాల్లో కార్తీక మాసంలో ఈ నేతి బీరకాయతో ఈ విధంగా ఏదో ఒక రకమైన రెసిపీ చేసుకుంటారు. పచ్చడి, కూర, ఇలా పప్పు ఏదో ఒకటి చేసుకుంటుంటారండి. ఈ నేతి బీరకాయలు ఈ సీజన్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి. దీన్ని తినడం వల్ల కూడా మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ముఖ్యంగా ఈ చలికాలంలో తినడం వల్ల చలిని తట్టుకునే శక్తి అయితే మనకి లభిస్తుంది. ఈ కూరలు తినడం వల్ల ఏ సీజన్లో కాసే కాయలు ఆ సీజన్లో తింటేనే ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పనిసరిగా తింటూ ఉండాలి.
ఇక్కడ నేతి బీరకాయలు 2 తీసుకున్నానండి. తొక్క ఏం తీయకుండా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందు శుభ్రంగా కడుక్కుని రుచి చూసుకోవాలండి. కొన్ని నేతి బీరకాయలు తీయగా ఉంటాయి, కొన్ని చేదుగా ఉంటాయి. అందుకని తప్పనిసరిగా చేదు టేస్ట్ చూడాలి ముందు. తర్వాత బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టేబుల్ స్పూన్ మినప్పప్పు దోరగా వేయించుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ధనియాలు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలండి రుచికి సరిపడా వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి దోరగా. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయాయండి. మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారిన తర్వాత పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయని సన్నగా తరుక్కుని కాస్త నూనె వేసి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ మగ్గించుకోవాలి. ఈ నేతి బీరకాయలో నెయ్యి అయితే ఉండదు కానండి, నీరు బాగా ఉంటుంది, నీరు బాగా వస్తుంది. ఇది తెలగపిండి కూరలు చేసుకోవడానికి బాగుంటుంది, పప్పు చేసుకోవడానికి బాగుంటుంది, ఇలా పచ్చడికి కూడా బాగుంటుంది. ముందుగా వేయించి పెట్టుకున్న దినుసులన్నీ కూడా పొడిగా చేసుకోవాలి. దానిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముందుగా మనము వేయించి పెట్టుకున్న పప్పు దినుసులు అవన్నీ కూడా ఎండుమిరపకాయలు ముందుగా బరకగా మిక్సీ చేసుకోవాలండి. తర్వాతే ఈ ముందుగా మగ్గించి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఎందుకంటే ముందుగా బీరకాయలో నీరు ఎక్కువ ఉంటుంది కదా, అందుకని మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. పప్పులు ముందుగా బరకగా మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా బీరకాయ ముక్కలు, తర్వాత చింతపండు, కాస్త కొత్తిమీర వేసుకుని ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలండి. అలా ఒకే విధంగా మిక్సీ చేస్తే కనుక మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. అందుకని ఇలా అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉంటే ఈ పచ్చడి బాగుంటుంది. తర్వాత ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి. నూనె మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర చిటపటలాడాక ఒక 2 పచ్చిమిరపకాయలు చీలికల్లా చేసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇంగువ వేసుకోవాలండి, ఒక పావు టీ స్పూన్. తర్వాత ఈ పోపునంతా కూడా పచ్చడిలో కలిపేసుకోవాలి. అంతే అండి, గుమగుమలాడిపోతూ మనకి నేతి బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి కూడా అన్నంలోకి బాగుంటుంది, అలాగే ఇడ్లీ, దోశ దేనిలోకైనా బాగుంటుందండి. ఇది రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కార్తీక మాసం స్పెషల్గా కందా బచ్చలి కూర, అలాగే నేతి బీరకాయ పచ్చడి చేసి చూపించానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి. Thank you for watching.